హాయ్ ఫ్రెండ్స్, మీ Sai vlogs. ఈరోజు మిరియాల రసం చేస్తున్నాను. ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి కదా, జలుబులు అట్లా ఏమైనా ఉన్నా నోటికి పుల్ల పుల్లగా ఈ మిరియాల రసము చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసము ఓ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక టమాటో వేస్తున్నాను. దీనికోసము రసం పొడి కోసము ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ తక్కువ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి, తెల్లగడ్డ, కరివేపాకు. ఇవన్నీ ఒక గిన్నె పెట్టేసుకొని మంట సిమ్లో పెట్టుకొని దోరగా వేపుకోవాలి, మాడిపోకుండా. ఇలా అన్నీ దోరగా వేపుకున్న తర్వాత ఇవి ఒక 2 నిమిషాలు చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని దీన్ని పొడి చేసుకోవాలి. చిన్నుల్లిపాయలు వేసేసుకొని పొడి చేసుకోవాలి. నేను ఒక గడ్డ మొత్తము వేసేసాను. ఇలా పొడి చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటో పక్కన పెట్టుకొని, అంటే ఒక టమాటో వేస్తానని చూపించడానికి టమాటో వేసాను. అందులో చింతపండును బాగా ఇట్లా మెత్తగా పిసికేసి గుజ్జు తీసుకోవాలి. ఈ చింతపండు పిప్పి అంతా పక్కన పడేసుకోవాలి. ఇప్పుడు టమాటాను కూడా మెత్తగా చింతపండు రసంలోనే ఇలా మొత్తం బాగా పిసికేసుకోవాలి. కావాలంటే టమాటోను కూడా మిక్సీకి వేసుకోవచ్చు, కానీ ఇలా పిసికి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది రసం. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని కాస్త ఆయిల్ వేసేసుకొని పోపు వేసుకోవాలి. జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసాను, ఉల్లిపాయలు వేసాను. ఇప్పుడు చింతపండు రసంలో కాస్త పసుపు వేసుకున్నాను. ఈ పోపు అంతా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత కాస్త ఇంగు వేసుకున్నాను. ఇప్పుడు టమాటో పిసికి పెట్టుకున్నాం కదా, ఆ రసం వేసాను. మనం పులుపు తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. నేనైతే 1 లీటర్ వాటర్ పోసాను. మన రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఈ రసాన్ని బాగా మరిగించుకోవాలి. ఈ రసం ఇలా ఒక 5-6 నిమిషాలు మరిగించుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఆ టమాటో కూడా మెత్తబడిపోద్ది. ఈ రసం ఒక 5-6 నిమిషాలు మరిగిన తర్వాత మనము రసం పొడి వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం ఉడికించుకొని స్టవ్ ఆపేసుకుంటే మిరియాల రసం రెడీ. ఎప్పుడైనా మనం నాన్ వెజ్ తిన్నప్పుడైనా ఇలా రసం పెట్టుకొని లాస్ట్లో తింటే ఫ్రీగా అరిగిద్ది.